వార్తలు రాసేటువంటి వ్యక్తులకైనా సరే, ఇలాంటి వార్తలు రాసేటువంటి పత్రిక యాజమాన్యానికైనా సరే, ఈ పేపర్లో పనిచేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు ఎవరైతే ఇలాంటి న్యూస్ కవర్ చేస్తున్నారో వారికి కనువిప్పు కలగాలని చెప్పేసి నేను నా చెప్పుతో కొడతా ఉన్నాను ఈరోజు సాక్షి పత్రికని. మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగనటువంటి విషయాలు జరిగినట్టు కానీ, లేకపోతే కులాల మధ్యలో వైషమ్యాలు సృష్టించి రాబందుల కంటే హీనంగా ఈ రోజున సాక్షి పత్రిక ప్రవర్తిస్తా ఉంది. రాబందులు అంటే మీ అందరికీ తెలుసు, వాటికంటే కూడా హీనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపులకి కమ్మారికి మధ్యలో గొడవలు పెట్టాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ కూడా కలిసి ఈ దుర్మార్గుడు మాకొద్దు, సాక్షి రాసేటువంటి అబద్ధాలు పదే పదే వడ్డించేటువంటి అబద్ధాలని నమ్మడానికి వీల్లేని ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు, కాపు, కమ్మ, రెడ్డి, అదేవిధంగా ఎస్సీ, బీసీ అన్ని కులాలు కూడా అన్నదమ్ముల్లాగా కలిసి మెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని అభివృద్ధి సంక్షేమం గాడిని పెట్టుకొని ఈ రోజున ముందుకెళ్తా ఉంటే ఇక వీళ్ళు విమర్శించడానికి ఏమీ లేక ఒక పక్కన అభివృద్ధి పరిగెత్తుతూ ఉంది, మరో పక్కన సంక్షేమం పరిగెత్తుతూ ఉంది. గూగుల్, అదేవిధంగా Ratan Tata innovation hub, quantum valley లాంటి మరి కంపెనీలు వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక కులాల మధ్యలో వైషమ్యాలు సృష్టించి, కులాల మధ్యలో నిప్పంటించి సెగగాపుకొని మరి వికృతి శాస్త్రకి తెరదీసింది వైఎస్ఆర్సీపీ పార్టీ సాక్షి పత్రిక. నేను సాక్షి యాజమాన్యాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, మరొకసారి కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో జరగనటువంటి విషయాల్ని జరిగినట్టు కులాలకు ఆపాదించి రాసి కులాల మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం ఇక మీదట మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పేసి సాక్షి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, ప్రశ్నించదలుచుకున్నాను నేను. ఎప్పుడో మధ్యయుగంలో మరి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి మధ్యలో వైషమ్యాలతోటి అభివృద్ధికి ఆమడ దూరంలో పెరిగి భవిష్యత్తుని అంధకారం చేసుకున్నటువంటి విషయాలను మనం చరిత్రలో పుస్తకాల్లో చదివాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మరలా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలా అవ్వాలని చెప్పేసి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలుగా, నాయకులు కానీ నేను ప్రశ్నిస్తా.